పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని అంటే కవిత లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటే ఎంత పోతే ఎంత.
కవితపై సస్పెన్షన్ వేటు, సొంత పార్టీలో పరిస్థితి ఎలా ఉంది, ఆ పార్టీ నేతలు ఏమంటున్నారు మనం మాట్లాడదాం. మనతో పాటు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ గారు ఉన్నారు. సత్యవతి రాథోడ్ గారు, నా సూటి ప్రశ్న, ఇక్కడ కూతురు తండ్రి గురించి ప్రశ్నించింది, నా తండ్రిని తప్పు పట్టట్లేదు, కావాలని హరీష్ రావు ఏదైతే కాళేశ్వరం వ్యవహారంలో ఒక అవినీతి అది తండ్రికి చుట్టుకునే ప్రయత్నం చేసిందని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. అంటే మేనల్లుడు మాటకు విలువ ఇచ్చిన తండ్రి కూతురు మాటకు విలువ లేదా? అంత ఇదిగా కవిత మాట్లాడిందా? కవిత అర్థం లేకుండా మాట్లాడిందా? ఏమంటారు?
అక్కడ మేనల్లుడు గానో ఇంకొకరు కాదు, కేసీఆర్ గారు కవితకు ఎంత తండ్రి ఎంత ముఖ్యమో ఈ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా, బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా ఆయన నమ్ముకొని ఉండే లక్షలాది మంది కార్యకర్తలకు కూడా ఒక తండ్రి పాత్ర పోషిస్తున్నాడు. కాబట్టి హరీష్ రావు గారి గురించి తెలియని వాళ్ళు ఉండరు. హరీష్ రావు గారు కేసీఆర్ గారికి ఏ కష్టం వచ్చినా మరి ఆయన ఒక దాన్ని సమర్థవంతంగా తిప్పి కొట్టేటువంటి నాయకుడు హరీష్ రావు గారు. మొన్ననే అసెంబ్లీలో అందరు చూశారు. హరీష్ రావు గారి మీదనే ఆమె ఆరోపణలు చేస్తే, సంతోష్ గారి మీద ఆరోపణలు చేస్తే దానికి అర్థం లేదు. కాబట్టి ఆమె అర్థం లేనట్టు మాట్లాడింది కాబట్టి ఆమె మాటల ద్వారా పార్టీకి నష్టం జరుగుతుంది, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయని మాత్రమే ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది. అంటే కేసీఆర్ గారికి కుటుంబం కంటే, పేగుబంధం కంటే కార్యకర్తలు ముఖ్యం, కష్టాల్లో ఉన్న కార్యకర్తల పక్షానే నేను నిలబడతా అని చెప్పి ఈరోజు కేసీఆర్ గారు రుజువు చేసిందని చెప్పి నేను తెలియజేస్తాను.
అంటే కవితను సస్పెండ్ చేయడానికి కారణం ఏంటంటే ప్రశ్నించిందని సస్పెండ్ చేశారా, ఆరోపించిందని సస్పెండ్ చేశారా, ఎందుకు సస్పెండ్ చేశారు?
ప్రశ్నించింది, ఆరోపించింది, ఏం చేసింది అనేది అన్ని ప్రజల ముందు ఉంది కదా. అదే ఆమె దొంగచాటు కాదు కదా, ప్రెస్ మీట్లు పెట్టే మాట్లాడింది కదా నిన్న. మరి అనేక మంది ప్రజల ఆకాంక్ష మేరకు పుట్టిన పార్టీ ఆ రోజు టీఆర్ఎస్, ఈ రోజు బీఆర్ఎస్. కోట్ల మంది మద్దతు ఇచ్చి ఓట్లేస్తే 10 ఏళ్ళు అధికారంలో ఉన్న పార్టీ. పోరాటంలో కూడా కష్టకాలంలో ఉన్నప్పుడల్లా మేము ఉన్నామని నిలబెట్టిన ప్రజలు కానీ కార్యకర్తలు నమ్ముకున్న పార్టీ. పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అని అంటే కవిత లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటే ఎంత పోతే ఎంత, అందుకనే సస్పెండ్ చేసింది.
ఓకే, నెక్స్ట్ ఏంటంటే ఏం చేయబోతున్నారు, పార్టీలో ఎలా ఉంది పరిస్థితి? ఎందుకంటే కవిత లేని లోటు, అంటే మహిళలకు సంబంధించి కీలకంగా వ్యవహరించింది ఒక ఎమ్మెల్సీగా కానీ జాగృతి పేరుతో, ఆ లోటు స్పష్టంగా ఏమైనా కనిపిస్తుందా? బీఆర్ఎస్ మీద అంత ప్రభావం ఉండదంటారు?
కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కేసీఆర్ గారితోని అనేక మంది నడిచి కేసీఆర్ గారు మద్దతుతోని సహకారంతోని అనేక పదవులు అనుభవించిన తర్వాత అనేక మంది వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతే ఏం నష్టం జరిగిందో కవిత గారు పోతే అంతే నష్టం. అలాగే ఇవాళ మహిళలు, చాలామంది మహిళలు తయారవుతున్నారు. చాలా మా దగ్గర కూడా చాలా తీవ్రమైన పోటీ ఉంది. ఎక్కడ మహిళలకు కొదవలేదు. కవిత గారు డెఫినెట్గా ప్రతి నాయకుడు ఒక్కొక్కళ్ళు పోతే ఒక్కొక్క రకమైన నష్టం, కానీ కొత్త నీళ్లు వచ్చినప్పుడు పాత నీళ్లు పోవడం సహజం.
కవిత గారు పోతే ఇంకొకళ్ళు తయారవుతారు అంతే సమర్థులు. కాబట్టి ఎలాంటి నష్టం ఉండదు. మేము నష్టం లాభం కంటే పార్టీ మనుగడ, పార్టీని నమ్ముకున్న కార్యకర్తల మనోభావాలకే ఇవాళ కేసీఆర్ గారు మొగ్గు చూపిందని చెప్పి నేను తెలియజేస్తాను.
కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వల్ల పార్టీకి పెద్ద నష్టం ఏం లేదు, జాగృతి వల్ల పార్టీ నష్టపోయేదేం లేదు. తన కుటుంబ సభ్యులు తప్పు చేసినా కేసీఆర్ అంతే విధంగా రెస్పాండ్ అవుతారనేది ఈ సస్పెన్షన్ ద్వారా అర్థమైందంటున్నారు మంత్రి. శేష ABP Desam, Hyderabad.